వడ్లు కొనకుంటే ఓటు అయ్యాము, వడ్లు కొంటేనే ఓటేస్తాం. తెలంగాణ అంటే ఎట్లా కూడా తిరుగుబాటు అనేది చూడండి. ఇంకో కరెంట్ ఇస్తేనే పోలింగ్ ఓట్లు వేస్తాం. నాగర్ కర్నూలు జిల్లా అమరగిరి చెంచుగూడెం వాసులు పోలింగ్ బహిష్కరించారు. ఈ ఫోటోను చూపించి వాడు మల్లిగాడు పొద్దుగాల అంటాడు, నేను చూస్తున్నా ఏదో ఏంది పొద్దుగాల తీసిన ఫోటో ఇది అని చెప్పేసి అంటాడు. అంటే నువ్వు కాంగ్రెస్ పార్టీలో ఉన్నావురా నాయన, నీకు అర్థమైతలేదు. నువ్వు ఇంక ఏం మాట్లాడినా నడుస్తా అనుకోకు. నువ్వు యూట్యూబ్లో అదేదో ప్లగ్ఇన్స్ వాడి పన్నెండు వేల మంది చూస్తారు, ఇరవై వేల మంది చూస్తారు, ముప్పై వేల మంది చూస్తారు అని జనాలను మోసం చేయొచ్చు నువ్వు. కానీ ప్రజలను మోసం ఇంకా నమ్మడానికి రెడీగా లేరు. రేపు రేపు నీకు నీ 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 భాగవతం అంతా బయట పెట్టేటువంటి టైం కూడా దగ్గర పడ్డది. ఇంకా ఈ విషయానికి వడ్ల వడ్లు మేము కొంటేనే ఓటేస్తామని చెప్పి చెప్పెడితే ఈడ ఏమంటున్నాడు అంటే కేసీఆర్ దగ్గర కేసీఆర్ కొనమను, కేసీఆర్ దగ్గర కోర్రి మీరు. కేసీఆర్ ఉన్నాడా ఇవాళ సీఎంగా? సిగ్గులేనోడా? మనిషి పుట్టుక పుట్టిన వాళ్ళు ఇంకే ఇంకేమైనా అయిందా నువ్వు? నిజంగా నాకు ఎందుకంటే గత కొన్ని రోజుల నుంచి మాట్లాడతలే నేను, ఇంకా ఇప్పుడు మాట్లాడాలి ఇప్పుడు. ఇక ఇది అయిపోయింది కదా, నెక్స్ట్ ఇక ఈయనదే దుకాణం, ఇవాళ నుంచి మనం స్టార్ట్ చేస్తాం. ఆయనదే ఏం ఎమ్మెల్సీగా పోటీ చేస్తా ఉన్నాడు కదా. ఈడేమన్నాడు, ఎవ్వరికి ఆయన నిరుద్యోగుల పక్షాన్ని కొట్లాడుతున్నా అన్నాడు. ఏ నిరుద్యోగికి ఉద్యోగం రాలే కానీ వీడికి మాత్రం ఉద్యోగం కావాలంటే ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్సీగా నాకు ఉద్యోగం కావాలి, మీరు అందరు నాకు ఓట్లు వేయరి, నేను పైన కూర్చొని చలాయిస్తా, ఏం పదవి రాకముందుకే ఐదు ఆరు వందల కోట్లు అక్రమంగా సంపాదించా, దందాలు సెటిల్మెంట్లు చేసి భువనగిరిలో నయ్యం చచ్చిపోయిండు, ఈ నయ నయ్యం గాడు తయారైండు ఆడ చోటా నయ్యం. మొత్తం సెటిల్మెంట్లు, దందాలు, భూముల సెటిల్మెంట్లు వచ్చినటువంటి దాంట్లో బినామీల పేర్ల మీద భూములు రిజిస్ట్రేషన్లు, ఇవన్నీ చాలా భాగవతాలు ఉన్నాయి వీళ్ళకి. ప్రజలకు చెప్తాం మనం వంద శాతం, గ్రాడ్యుయేట్లకు చెప్తాము, ఏ విధంగా చెప్పాలనో ఆ విధంగా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాం, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. సో కాబట్టి ఇంకా కూడా నువ్వు ఈ ఇప్పుడు ఈ వీళ్ళు టీఆర్ఎస్ వల్ల ఏమన్నా ప్రజలు రైతులు వచ్చి ఆడ మా ఒడ్లు కొనండి తడిసిన ఒడ్లు అంటే ఏమంటాడు, పోయి కేసీఆర్ కాడు కోరి బయటకు వచ్చాను చెంపలు బూరకాయలు ఆశట ఆస్తాయి నీ. అదే రైతులు టైం దగ్గర పడ్డది, ఏం తొందర పడకుర్రి, అయిపోయాయి ఇక. మీ మీకు మీకు దగ్గర పడ్డది, వస్తుంది ఇక.